హలో అండి, నేను Dr Naveen Kumar, General Surgeon, Srikara Hospitals, Peerzadiguda. So ఇవాళ వచ్చేసి మనం గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే పిత్తాశయంలో రాళ్ల గురించి చర్చించుకుందాం. గాల్ బ్లాడర్ స్టోన్స్, పిత్తాశయంలో స్టోన్స్ అనేది జనరల్గా మనకి ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తూ ఉంటుంది, మగవాళ్ళలో కూడా వస్తుంది కానీ ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తుంది. దీని కారణాలు ఏంటి అంటే మనకున్న లైఫ్ స్టైల్, మన ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తీసుకోవడం, ఫ్యాటీ ఫుడ్స్ తీసుకోవడం, ఇంకా జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ మనకి పిత్తాశయంలో రాళ్ళు అనేది రావడం జరుగుతుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్ లక్షణాలకు వచ్చేసరికి 80% వరకు సైలెంట్ గాల్ స్టోన్స్ అంటే ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్స్ అంటారు. సో 80% మందికి గాల్ స్టోన్స్ ఉన్న వారికి ఎటువంటి లక్షణాలు బయటపడవు. జనరల్గా హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్లో జనరల్గా గాల్ స్టోన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక 20% మందిలో మాత్రం గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది లక్షణాలు బయటకు వస్తుంది. లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే పొట్టలో నొప్పి రావడం, పొట్ట పై భాగంలో ఎపిగాస్ట్రిక్ రీజన్ అంటారు, అలాగే హైపోకాండ్రియాక్ రీజన్ అంటారు రైట్ సైడ్, అంటే లివర్ కింది భాగంలో నొప్పి రావడం ఉంటుంది. అండ్ కొద్ది వాళ్ళల్లో జాండీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ జాండీస్ అనేది జనరల్గా లివర్ పాడైపోవడం వల్ల జాండీస్ వచ్చినట్టుగా అందరూ అనుకుంటారు, కానీ జాండీస్ అనేది పిత్తాశయంలో రాళ్ళు రావడం వల్ల కూడా జాండీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పిత్తాశయంలో రాళ్ళు ఏవైతే ఉంటాయో అవి కింద పిత్తనాళంలోకి జారడం జరుగుతుంది. సో ఆ స్టోన్స్ ఒకసారి కిందికి పిత్తనాళంలోకి వెళ్ళాక అక్కడ స్టోన్స్ బ్లాక్ చేసి దానివల్ల జాండీస్ రావడం జరుగుతుంది. సో జాండీస్ వచ్చినా కూడా కేవలం లివర్ ప్రాబ్లమే కాకుండా ఈ పిత్తనాళ వల్ల ఏమైనా వచ్చిందా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది మైల్డ్ సిమ్టమ్స్ ఉంటుంది, మేజర్ సిమ్టమ్స్ ఉంటుంది. సో మైల్డ్ అంటే నొప్పి రావడం, వాంతులు అవ్వడం, లేక వాంతి వచ్చినట్టు అనిపించడం ఉంటుంది. ఇంకొంతమందిలో జాండీస్ అనేది రావడం జరుగుతుంది. సో కామర్లు వస్తాయి. ఈ స్టోన్ ఏదైతే ఉందో కింద పిత్తనాళంలోకి వెళ్ళి అది బ్లాక్ అవ్వడం వల్ల జాండీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దీన్ని అలాగే వదిలేస్తే గాల్ బ్లాడర్లో స్టోన్ వల్ల గాల్ బ్లాడర్ అంతా వాచిపోయి ఒక్కోసారి చీమ్ పట్టే అవకాశం ఉంటుంది. దాన్ని ఎంపైమా గాల్ బ్లాడర్ అంటారు. సో ఇది జనరల్గా షుగర్ పేషెంట్స్లో ఎక్కువగా ఈ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ గాల్ బ్లాడర్ వాచిపోయి చీమ్ పట్టడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్లో చేరి దాని ఎఫెక్ట్ ఊపిరితిత్తుల మీద, గుండె మీద, కిడ్నీల మీద ఉంటుంది, దాన్ని సెప్సిస్ అంటారు. సో సెప్సిస్ వల్ల ఆయాసం రావడం, వెంటిలేటర్ పెట్టాల్సి రావడం, కిడ్నీలో మూత్రం తగ్గడం, డయాలసిస్కి వెళ్ళే అవకాశం రావడం, బీపీ తగ్గి మందులు పెట్టాల్సి రావడం, దీన్ని మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ అంటారు. సో ఇది వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పిత్తనాళంలోకి రాయి జారి అది క్రోమ గ్రంథి నుండి వచ్చే నాళాన్ని బ్లాక్ చేస్తే ప్యాంక్రటైటిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనకి రాళ్ళు ఉన్నాయా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేస్తాం. బ్లడ్ టెస్ట్లో లివర్ ఫంక్షన్ టెస్ట్ చూస్తాం. లివర్ ఫంక్షన్ టెస్ట్లో ALP, GGT ఇంకా బిలిరుబిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయనేది ముఖ్యంగా గమనించుకోవాలి. లివర్ ప్రాబ్లం ఉంటే బిలిరుబిన్తో పాటు SGOT, SGPT అనే ఎంజైమ్స్ అనేది పెరగడం జరుగుతుంది.
Sugar patients
కానీ స్టోన్స్ వల్ల ఏంటంటే ALP, GGT అనే అవి పెరగడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కానింగ్. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి పిత్తాశయంలో రాళ్ళు ఉన్నాయా, పిత్తనాళంలో రాళ్ళు ఉందా, ఆ చుట్టూ వచ్చే డక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉబ్బిపోయి ఉన్నాయా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సిటీ స్కాన్. సిటీ స్కాన్లో ఏంటి అంటే గాల్ బ్లాడర్ వాప్ ఎంత ఉంది, దాని చుట్టూ నీరు చేరిపోయి ఉందా, గాల్ బ్లాడర్లో చీమ్ పట్టేసి ఉందా, చుట్టుముట్టు అతుక్కుపోయి ఉందా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సపోజ్ మనకి పిత్తనాళంలో స్టోన్స్ ఉన్నాయి, జారి పిత్తనాళంలో స్టోన్స్ రావడం జరిగింది అనే సందేహం ఉన్నప్పుడు MRCP అనే స్కాన్ చేస్తాము. MRCP అనేది అందులో మెయిన్గా బిలియరీ స్ట్రక్చర్స్ అంటే పిత్తాశయము, పిత్తనాళం అనేది వాటిలో ఉన్న స్టోన్స్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో జనరల్గా ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్కి ట్రీట్మెంట్ ఏంటి? సో జనరల్గా 80% మందిలో మనం చెప్పుకున్నట్టుగా ఏసిమ్టమాటిక్ అంటే సైలెంట్ గాల్ స్టోన్స్ ఉంటాయి.
జరుగుతుంది.
ఈ సైలెంట్ గాల్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. కాకపోతే ఫాలోఅప్లో ఉంచుకోవాలి. ఎప్పుడో కానీ నొప్పి రావడం జరిగి వాంతులు అవ్వడము, జ్వరం రావడము, కామర్లు రావడము అలాంటి ఇబ్బందులు ఏమైనా వస్తే వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్తాము. సో ఈ వీళ్ళు తరచుగా ఏం చేస్తూ ఉంటారంటే రిపీటెడ్గా స్కాన్స్ చేయించుకొని స్టోన్ సైజు అంతే ఉందా, స్టోన్ నంబర్స్ అంతే ఉన్నాయా, తగ్గాయా అనేది చెక్ చేసుకుంటూ ఉంటారు. సో స్టోన్ సైజు కానీ నంబర్ ఆఫ్ స్టోన్స్ అనేది ట్రీట్మెంట్కి ఎటువంటి సూచనలు ఇవ్వవు. గాల్ బ్లాడర్ అనేది స్టోన్స్ ఉన్నాయా, లక్షణాలు ఉన్నాయా, దాన్ని బట్టే ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో జనరల్గా ట్రీట్మెంట్ విషయానికి వచ్చేస్తే పిత్తనాళంలో స్టోన్స్ ఉంటే అది ఎండోస్కోపీ ద్వారా ఆ స్టోన్స్ అనేది తీసేసి స్టెంట్ వేయడం జరుగుతుంది. సో దాన్ని ERCP అంటారు. ERCP procedure చేసి ఎండోస్కోపిక్ ద్వారా పిత్తనాళంలో స్టోన్ తీసేసి స్టెంట్ వేసి అది ఒక 6 వారాలకి స్టెంట్ అనేది తీయడం జరుగుతుంది. అండ్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు ఆ ప్రొసీజర్ చేసిన వెంటనే గాల్ బ్లాడర్ తీసేయడం, పిత్తాశయం అనేది తీసేయడం జరుగుతుంది. సో అది లాప్రోస్కోపిక్ కొలిసిస్టెక్టమీ అంటారు. సో లాప్రోస్కోపిక్ సర్జరీ వచ్చేసి పిత్తాశయంలో స్టోన్స్, సో పిత్తాశయం మొత్తం తొలగించాల్సి ఉంటుంది. సో అది లాప్రోస్కోపిక్ కొలిసిస్టెక్టమీ. అండ్ ERCP వచ్చేసి పిత్తనాళంలో స్టోన్స్ తీయడానికి.
ఇన్ కేస్ గాల్ బ్లాడర్ బాగా ఇన్ఫెక్షన్ అయిపోయి ఉంది, చుట్టుముట్టు అతుక్కుపోయి ఉంది, లాప్రోస్కోపీలో అవ్వట్లేదు అంటే ఒక 5% chances of conversion to open surgery, అంటే పొట్ట పై భాగంలో కుడివైపు ఓపెన్ చేసి గాల్ బ్లాడర్ అనేది తొలగించడం జరుగుతుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది ప్రివెంట్ చేయడానికి మెయిన్గా life style modifications, food habit modifications అనేది చేసుకోవాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్, వ్యాయామం అండ్ వెయిట్ అనేది తగ్గించుకోవడం, ఆయిలీ ఫుడ్స్, ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించుకోవడం, జంక్ ఫుడ్స్ అనేది తగ్గించుకోవడం చేస్తూ ఉండాలి.